హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం సింహరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. సింహరాశి వారికి నవంబర్ ఇరవై తర్వాత పెద్ద విపత్తు రాబోతుంది. మరి ఈ వీడియో చూసి ఇప్పుడే జాగ్రత్త పడండి. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టేసి మరి ఇప్పుడే ఈ వీడియోని ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే గనక మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా అయితే మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో అది మీ వరకు చేరుతుంది. ఇక అలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి అందులో ఉన్న పరిహారాలను పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు ఈ వీడియోని కనుక మీరు లైక్ చేయకపోయి ఉంటే మరి వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయటం కూడా అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చేద్దాం. ఇక్కడ మనం మొదటిగా సింహరాశి వారి గురించి మాట్లాడుకోవలసి ఉంటూ ఉంటుంది. ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే అంటే రాశి చక్రంలోకి ఉన్న పన్నెండు రాశులలోకి గనక చూసుకున్నట్లయితే అదృష్టం బాగా కలిసొచ్చే రాశులలో మొదటిగా ఈ సింహరాశి వారి గురించి చెప్పుకోవచ్చని చెప్పొచ్చు అనమాట. అంటే ఈ సింహరాశిలో పుట్టిన వారు అటు ఆడవారైనా అవ్వచ్చు, లేదు ఇటు మగవారైనా అవ్వచ్చు, ఎవరికైనా కానీ మరి అదృష్టం అయితే కలిసి వస్తుంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి సింహరాశి వారికి కోపం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కోపం చాలా అంటే అంటే ఎంతటి కోపం ఉంటుందంటే వీరికి ఇక ఎదుటి వ్యక్తులను ఎప్పటికీ క్షమించకూడదు అన్నంత కోపం అయితే మరి ఈ సింహరాశి వారికి ఉంటూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక మరీ ముఖ్యంగా వీరి చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉంటారో మరి వారైతే ఈ సింహరాశి వారికి ఎల్లవేళలా కూడా తోడుగా నీడగా ఉంటూ ఉంటారు. ఇక వీరికి సంబంధించి ఏదైనా సరే సమస్య వీరు ఎదుర్కోవాలి అని అనుకున్నట్లయితే ఎవ్వరి సహాయం తీసుకోకుండా వీరికి వీరే దానికంటూ ఒక సొల్యూషన్ని వెతుకుతారనే చెప్పుకోవచ్చు. ఇక వీరికే కాదు, ఎదుటి వ్యక్తులకి కూడా ఏదైనా సరే సహాయం కావలసి వచ్చింది అంటే గనక ఇక దానికి సంబంధించి అంటే ఎదుటి వ్యక్తులకి కూడా వీరికి వీరుగా వెళ్ళి మరీ సహాయం చేస్తారు. అంటే ఇక వీరు ఎదుటి వ్యక్తుల వైపు మాట్లాడాలన్నా లేదు వీరి కొరకు వీరు మాట్లాడుకోవాలి అని అనుకున్నా కూడా మరి ఎదుటి వ్యక్తులు ఎవరైతే మాట్లాడటానికి వస్తారో ఈ సింహరాశి వారితో అటువంటి వారు మాట్లాడాలి అంటే ఒకటికి నాలుగైదు సార్లు ఆలోచించుకుంటారని చెప్పచ్చు. ఎందుకు అంటే మరి ఈ సింహరాశి వారి దగ్గర అటువంటి యొక్క శక్తి అయితే ఉంటూ ఉంటుంది కాబట్టి. ఇక ఇంతే కాకుండా మరి ప్రతి దాంట్లోనూ కూడా వీరు ముందుండాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. అలానే చూసుకున్నట్లయితే కనుక మరి తొంభై తొమ్మిది శాతం వరకు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వారు అయితే ప్రతి పనిలోనూ కూడా వారు ముందుండే ప్రయత్నాలు చేస్తూ చేస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఇటు చదువులో కానివ్వండి, లేదు వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగం పరంగా చూసుకున్నా అది ఏ పరంగా అయినా సరే మరి ఎప్పుడూ కూడా వీరు ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ వీరికి అదృష్టం పట్టింది అంటే అది ఆపడం ఎవరి తరము కాదు. ఒకవేళ మరి వీరికి గనక దరిద్రం పట్టింది అంటే దాన్ని కూడా ఆపడం ఎవరి తరము కాదు. అంటే వీరికి ఎంతటి మంచి అయితే చేకూరుతుందో మరి వీరికి చెడు కూడా అదే విధంగా చేకూరుతుంది. కాబట్టి ఆ రెండిటి విషయంలో మాత్రం మరి ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా జాగ్రత్త పడవలసి ఉంటూ ఉంటుంది. ఇక వీరి ఎదుట గనక ఏదైనా ఒక తప్పు లేదు, మోసం లేదంటే అబద్ధం ఇలా ఏదైనా సరే జరుగుతుంది అని వీరికి అనిపించింది అంటే గనక మరి అస్సలంటే అస్సలు ఊరుకోరని చెప్పొచ్చు అనమాట. వీరి కోపానికి ఆ వ్యక్తులు బలవ్వక తప్పదు. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మరి ఈ సింహరాశి ఉన్నప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా మసులుకోవాలి అని చెప్పి. ఇక చూసుకున్నట్లయితే కనుక మరి ఈ సింహరాశి వారికి అయితే నవంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు కొంచెం కలిసొచ్చే తేదీలుగా కనిపిస్తున్నప్పటికీ కూడా మరి ఈ నవంబర్ ఇరవైవ తేదీ తర్వాత అయితే వీరికి ఒక పెద్ద విపత్తు అనేది రాబోతూ ఉంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా వీరికి మంచి జరిగిన అంటే అదృష్టం పడితే ఎలా అయితే లభిస్తుందో మరి దరిద్రం కూడా అదృష్టం లాగానే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే అదృష్టం వచ్చి ఎన్ని రోజులు ఉంటుందో మరి దరిద్రం వచ్చినా కూడా వీరికి అన్నే రోజులు ఉంటుంది, అంతకంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ దరిద్రం ఏదైతే ఉంటుందో అది వీరి దరి చేరదే చేరదు. కానీ ఒకసారి వీరి దరి చేరింది అంటే కనుక దాన్ని ఆపడం అనేది కూడా ఎవరి తరం కాదు. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని సింహరాశి వారు ఈ వీడియో చూసి నేను చెప్పబోయే ఆ పరిహారాలని గనక మీరు పాటించినట్లయితే మరి ఖచ్చితంగా ఆ విపత్తు నుంచి మీకు విముక్తి లభించబోతుంది. కాబట్టి ఎన్ని పనులున్నా అన్ని పక్కన పెట్టేసి మరి ఇప్పుడే ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. మరి ఈ సింహరాశి వారికైతే ఎవరైతే ఆడవారు ఉంటారో అంటే వీరి ద్వారా బాధపడిన ఆడవారు ఎవరైతే ఉంటారో మరి అటువంటి వారు ఇప్పుడైతే మరి మీ మీద విషం చిమ్మబోతూ ఉన్నారు. మరి అటువంటి వ్యక్తుల ద్వారా అటువంటి ఆడవారి ద్వారా అయితే మీకు కొన్ని విపత్తులు అనేటువంటివి కూడా ఎదురవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా దాని కారణంగానే మరి మీకైతే వ్యాపారాలు చేసేవారికి వ్యాపార పరంగాను, ఇక ఇంతే కాకుండా ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగ పరంగాను, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న వారికి అభివృద్ధి పరంగాను, ఇక విద్యార్థులు అయితే కనుక వారి విద్య పరంగాను, అంటే ఎన్ని రంగాలు ఉంటే అన్ని రంగాలలో ఉన్న సింహరాశి వారు ఎవరైతే ఉంటారో మరి అటువంటి వారికైతే విపత్తులు అనేటువంటివి తప్పవు. అది వారి నాశనం పరంగా అయినా అవ్వచ్చు, లేదు అంటే ఆరోగ్యపరంగా అయినా కూడా అవ్వచ్చు. అంటే అరవై శాతం వరకు సింహరాశి వారికైతే మరి ఆరోగ్యపరంగా విపత్తులు ఎదురవ్వబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మరి మిగతా పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికాభివృద్ధి పరంగా మరియు వారి నాశనం పరంగా కూడా అయితే మరి విపత్తులు అనేటువంటివి ఎదురవ్వబోతూ ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి మరి ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో మీరు కొంచెం జాగ్రత్త పడటం చాలా అంటే చాలా ముఖ్యం. ఇక దీనికి సంబంధించి మీరైతే ప్రతిరోజు కూడా వీలైనంత వరకు అంటే మీకు సమయం కుదిరిన ప్రతిసారి కూడా మరి మీరు అయితే దైవారాధన చేయటం చాలా అంటే చాలా ముఖ్యం. మరి మీరు ఎప్పుడైతే దైవారాధన చేస్తారో అప్పుడు మాత్రమే మీరు అనుకున్నవన్నీ కూడా మీకు లభిస్తాయి, ఏ విఘ్నాలు లేకుండా. ఎందువలన అంటే మరి మీకు ఎల్లవేళలా కూడా దైవం యొక్క సహాయం మీ పైన ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి మీరైతే అసలు మర్చిపోకుండా ప్రతిరోజు కూడా మీరు దైవారాధన చేయటం మంచిది. అది మీ ఇంట్లో అయినా సరే, లేదు ఏదైనా గుడికి వెళ్ళి కనీసం దేవునికి నమస్కరించుకొని వచ్చినా చాలు. అంటే మీరు దైవాన్ని మర్చిపోవట్లేదు, దైవాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు అని దాని అర్థం. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, దైవారాధన ప్రతిరోజు చేయటం వల్ల మీకు చాలా మంచి చేకూరుతుంది అని చెప్పి. ఇక పరిహారాలు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. ఇక దీనితో పాటుగా ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉండుంటే గనక మరి వెంటనే లైక్ చేసుకోండి. అలానే ఇంకా అందరితో షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ఇప్పుడైతే మనం పరిహారాల విషయానికి వచ్చినట్లయితే గనక మరి మీకు అయితే గనక దుర్గాదేవి యొక్క అనుగ్రహం లభించింది అంటే ఈ విపత్తుల నుంచి విముక్తి లభించినట్లే. ఇక మీకు మరి దుర్గాదేవి యొక్క అనుగ్రహం లభించాలి అని అనుకున్నట్లయితే గనక మరి మీరు చక్కగా దుర్గాదేవికి నమస్కరించుకొని, అంటే గుడికి వెళ్ళి నమస్కరించుకొని చక్కగా ఒక నిమ్మకాయని తెచ్చి ఒక రోజంతా కూడా మరి దుర్గాదేవి ముందు పెట్టి చక్కగా నెయ్యి దీపం వెలిగించి మీ మనస్సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత రోజు ఆ నిమ్మకాయని తీసి సగానికి కోసి ఒకవైపు పసుపు ఒకవైపు కుంకుమని అద్ది అది గడపకి ఇరువైపులా అంటే మీ గుమ్మం బయట గడపకి ఇరువైపులా గనక పెట్టినట్లయితే మరి ఏదైతే విపత్తు మీకు రాబోతుందో మరి దాని నుంచి అయితే మీకు విముక్తి లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. ఇక ఇది ఇవాళ వీడియో. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.